హాయ్! హలో! నమస్తే. Welcome to Anu Trends Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్‌కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్‌లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా! ఈ నెంబర్‌కి అయితే పింగ్ చేసేసేయండి. అండ్ ఈరోజు మీ అందరి కోసం కూడా మన Moksh mahaveer నుంచి అయితే ఒక మంచి కలెక్షన్ అండి. ఇవన్నీ ఏంటంటే మీకు హోల్‌సేల్ పర్పస్. అయితే శారీస్ కూడా జస్ట్ మనకి ఒక 780 మీరు మాత్రమే ఉన్నాయండి. పీసెస్ అనేది ప్యూర్ dola cut sarees అనమాట. ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదు. బట్ మెటీరియల్ వైస్ అయితే నిజంగా చాలా బాగుందండి. అయితే వీళ్ళ షాప్ ఏంటంటే మనకి కాకాని రోడ్ city market లో అయితే వస్తుంది. అండ్ మీకు స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కూడా అయితే డిస్ప్లే ఇస్తున్నాను కదా! సో మీకు ఈ కలెక్షన్లో ఏమైనా డోలా కలెక్షన్ తీసుకుందాం అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు వాళ్ళ నెంబర్కి అయితే కాల్ చేస్తే ఇంకా పూర్తి డీటెయిల్స్ అంటే ప్రైస్ అది కూడా మీకైతే రివీల్ చేసేస్తారు. బట్ హోల్సేల్ పర్పస్ అనండి, బండిల్ టు బండిల్స్ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు కలర్ చార్ట్ కానీ డిజైన్ కానీ నిజంగా దేనికదే చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. టైలర్స్కి వాళ్ళకి కూడా the best అండి. అండ్ ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కావాలన్నా కూడా రెగ్యులర్ కాన్సెప్ట్లో కూడా మీరు ఇవైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. తక్కువ ప్రైస్లో మంచి కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి అప్డేట్స్ ఇస్తూనే ఉంటామండి. కొంచెం లేట్గా అయినా సరే మంచి లేటెస్ట్ కలెక్షన్, అది కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్న కలెక్షన్ అయితే ఛానల్లో నేను ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. చూస్తున్నారు కదా, లైట్ బ్రైట్ కలర్ చార్ట్ ఉన్నాయి, లైట్ కలర్ చార్ట్ ఉన్నాయి, మిక్సర్లో చాలా డిజైన్స్ కూడా ఉంది. స్క్రీన్ పై నెంబర్కి అయితే పింగ్ చేయండి. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.